హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు మన కిచెన్లో మంచి రుచిగా చేసే గోరు చిక్కుడుకాయ కొబ్బరి ఇగురుని చూపించబోతున్నానండి. చాలామందికి ఈ గోరు చిక్కుడుకాయ అస్సలు నచ్చదు. నా స్టైల్లో ఒకసారి చేసి పెట్టారంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసిన గోరు చిక్కుడుకాయ ఇగురు ఇప్పటి వరకు తినకపోతే వెంటనే చేసుకొని తినండి, రుచి అదిరిపోతుంది. ఇలా చేస్తే చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నం మొత్తం ఈ ఒక్క కూరతోనే తింటారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ని చూసేద్దాం. ఇక్కడ నేను పావు కిలో చిక్కుడుకాయలు తీసుకుంటున్నానండి. వీటిని వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. మరీ పెద్దవిగా కాకుండా చిన్నవిగా కట్ చేసుకుంటే అన్నంలో తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని కుక్కర్లో కానీ నార్మల్గా కానీ ఉడికించుకోండి. ఇక్కడ నార్మల్గా కుక్ చేస్తున్నాను. వీటిని ఒక ప్యాన్లో వేసుకొని ఇందులో కొంచెం సాల్టు, చిటికెడు పసుపు, ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఉడికేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఎనిమిది పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇందులో నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం సాల్టు, చిటికెడు పసుపు, అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ పట్టాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూస్తే చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. చూడండి, ఒక ముక్క పట్టుకొని చూస్తే ఇలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా కుక్ చేసుకుంటే ఫ్రై చేసుకునేటప్పుడు చిదురైపోతాయి. కాబట్టి ఒక నైంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో తీసుకుని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకోండి. వీటిని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. ఇప్పుడు వీటిని ద్వారగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇందులో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒకసారి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడికించేటప్పుడు కొబ్బరి మిక్సీ వేసేటప్పుడు వేసాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. ఇప్పుడు వీటిని మరో రెండు నిమిషాలు వేయించుకోండి.
చివరిగా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, గోరుచిక్కుడికాయ కొబ్బరి ఇగురు రెడీ. ఈ ఇగురు రైస్లోకి కానీ, రసంలోకి కానీ, చపాతీలోకి కానీ ఎందులో తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో అప్పుడే మేము ఎప్పుడు అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది ముందుగా మీకు వస్తాయి. Thanks for watching.